ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. నురుగుతో కూడిన మూత్ర విసర్జన తరచూ వస్తే వెంటనే వైద్యుని సంప్రదించాలని నిపుణులు చెబుతున్నారు. కానీ తరచుగా సంభవించే సంఘటనలు తీవ్రమైన సమస్యను సూచిస్తాయని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదని వైద్య నిపుణులు చెబుతున్నారు. నురుగుతో కూడిన మూత్రం సాధారణమైన మళ్లీ మళ్లీ ఇలాగే జరుగుతుంటే అది తీవ్రమైన ఆరోగ్య సమస్యకు సంకేతమని, దీని లక్షణాలను ముందు పసిగట్టడం మంచిదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మూత్రం రంగులో మార్పు, మూత్ర విసర్జన సమయంలో మంటగా అనిపించడం, మూత్ర విసర్జన సమయంలో నురుగు వంటి అనేక వ్యాధుల లక్షణాలు కావచ్చని నిర్లక్ష్యం చేయకూడదని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. మీరు లేదా మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలాంటి సమస్యను ఎదుర్కొన్నట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించమని సూచించాలని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఓ అధ్యయనం ప్రకారం మూత్రం నురుగు రావడానికి అనేక కారణాలు ఉన్నాయని, అటువంటి పరిస్థితుల్లో మీరు కొన్ని పరీక్షలు చేయించుకోవాలని సవివరంగా వెల్లడించారు. మూత్రపిండాలు సరిగ్గా పనిచేయకపోతే మూత్రంలో నురుగు కనిపించవచ్చు. నిజానికి మూత్రపిండ సంబంధిత సమస్యలు కూడా నురుగుతో కూడిన మూత్రానికి ప్రధాన కారణం కావచ్చనే అనుమానాలు సైతం వైద్యులు వ్యక్తం చేస్తున్నారు. అధిక చక్కెర మధుమేహ రోగుల మూత్రంలో నురుగును కలిగిస్తుంది. శరీరంలో రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువగా ఉన్నప్పుడు మూత్రంలో నురుగు ఏర్పడుతుంది. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ లేదా ప్రోస్టేట్ సమస్యలు కూడా నురుగుతో కూడిన మూత్రానికి కారణమవుతాయట. మూత్రంలో నురుగు ఉంటే ఏ పరీక్షలు చేయాలి? మూత్రంలో ప్రోటీన్, గ్లూకోజ్, ఇతర కారకాలను తనిఖీ చేయడం అవసరం. మూత్రపిండాల పనితీరును తెలుసుకోవడానికి ఈ పరీక్ష చేయాలి. రక్త పరీక్ష, మైక్రో ఆల్బుమిన్ పరీక్ష మూత్రంలో ప్రోటీన్ మొత్తాన్ని తనిఖీ చేస్తుంది. అల్ట్రాసౌండ్ కిడ్నీ, ప్రోస్టేట్ పరీక్ష మూత్రపిండాలు, మూత్రనాళాలు పరిస్థితిని తనిఖీ చేయడానికి చేయించాలి. వైద్యుడిని ఎప్పుడు సంప్రదించాలి? మూత్రంలో తరచుగా నురగలు, ముదురు పసుపు, ఎరుపు లేదా అసాధారణ రంగులో మూత్ర విసర్జన, మంట, నొప్పి లేదా మూత్ర విసర్జన చేసేటప్పుడు ఏదైనా అసౌకర్యం, వాపు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించడం అవసరమని వైద్యులు చెబుతున్నారు. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. పలు వార్తా కథనాలు, నిపుణులు సలహాలు, సూచనల మేరకు అందించడం జరిగింది. ఏవైనా సందేహాలు ఉంటే ఆరోగ్య నిపుణులను సంప్రదించాలి.